హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? This is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇక్కడ మార్నింగ్ 5:30కి అలా లేచేసేసాను. ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారు. సో ఎర్లీ మార్నింగ్ తనకి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టాలి. ఇంకా అందుకోసము ఫస్ట్ అయితే టీ పెట్టేసేస్తున్నాను. ఇంకా తను ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాడు. ఇంకా టీ పెట్టేసేసరికి, ఇంకా దోశ పోసి చట్నీ చేసేసరికి ఇంకా టీ అయిపోతాయి కదా. ఒకటేసారి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా తను టీ తాగేసి ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అయిపోతాడు. ఇంకా అందుకని ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నేను ఫస్ట్ లేవగానే ఇంకా నేను టీ పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ తర్వాత నేను ముందు రోజు ఇంకా దోశ బ్యాటర్ వేసి పెట్టేసేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి ఈజీగా ఉంటుంది కదా, ఇంకా వీక్ అంతా ఆలోచించాల్సిన అవసరం ఉండదు, అందుకోసము. ఇంక ఇక్కడ దోశ బ్యాటరు నేను ఇంకా ఇడ్లీ రైస్తో చేస్తాను, చాలా బాగుంటాయి. ఇంకా అవంతా కూడా జస్ట్ సాల్ట్ వేసేసి కొంచెము ఇంకా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేయకపోతే ఇడ్లీ పిండితోటి దోశలు ట్రై చేయండి. అంటే ఇడ్లీ రైస్ తోటి చాలా బాగుంటాయి. మనం ఇడ్లీ పెట్టుకోవచ్చు, దోశ పెట్టుకోవచ్చు, మనకి రెండింటికి యూజ్ అయిపోతాయి. ఇంకా అందుకనేసి నేను 90% ఎక్కువ అదే వేస్తాను, లేదంటే కీన్వా దోశ అలా చేసుకుంటుంటాము. ఇంక ఇక్కడ దానికి దోశ పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ మిల్క్ కూడా పెట్టాను. మా ఇన్లాస్ అండ్ మా నాన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ మిల్క్ తాగుతారు వాళ్ళ ముగ్గురు. ఇంకా మా ఇద్దరికి టీ, వాళ్ళకి ఇంకా అలాగా పెట్టేసేసి బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ లోపు దోశ పోసేయచ్చు అనేసి ఇంకా నేను దోశ పోసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇవి రెండు కూడా అయిపోయాయి చక్కగా. ఇంకా టీ తాగేసేస్తే మార్నింగ్ మార్నింగ్ కొంచెం రీఫ్రెష్గా ఉంటుంది కదా. బట్ నాకైతే ఇంకా మార్నింగ్ కుదరలేదు. ఇంకా మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే నేను ఇంకా తను వెళ్ళిపోయిన వెంటనే పిల్లల్ని లేపాలి, ఇంకా వాళ్ళని స్కూల్కి రెడీ చేయాలి. నేనైతే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తాగేసాను టీ. ఇంక ఇక్కడ పిల్లలు పడుకొని ఉన్నారు. ఇంక ఇక్కడ 7:30 అయిపోయింది. ఇంకా వాళ్ళు మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. మాకు 8:30కి స్టార్ట్ అవ్వాలి ఇంటి దగ్గర, 8:45కి క్లోజ్ చేసేస్తారు. ఇంకా వాళ్ళు లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు అన్నీ అయిపోయి కిందికి వచ్చేసేసారు. వాళ్ళు కిందికి వచ్చేసరికి నేను ఇంక ఇక్కడ వాళ్ళకి స్నాక్స్ బాక్స్ రెడీ చేస్తున్నాను. మోస్ట్లీ స్నాక్స్కి ఇంకా నేను ఎవ్రీడే ఫ్రూట్సే ఇస్తాను. లంచ్ వచ్చేసేసి స్కూల్లో చేస్తారనమాట. లంచ్ వాళ్ళకి స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ బ్లూబెర్రీస్, ఆరెంజ్ పెట్టిస్తున్నాను మా బుడ్డామకేమో, మా దీక్షకేమో ఓన్లీ ఇంకా ఆరెంజ్ పెట్టిస్తే ఇంకా వాళ్ళు అవి ఎత్తుకొని వెళ్ళేసి తినేస్తారు. ఇంకా లంచ్ మాత్రం స్కూల్లో చేస్తారు. ఇంటికి వచ్చాక మళ్ళీ ఏదైనా కొంచెం కర్డ్ రైస్ are curry ఏదైనా చేస్తాం కదా, ఇంకా కర్రీ రైస్ కొంచెం పెట్టేసేస్తాను.
ఇంకా మెయిన్ వాళ్ళని మార్నింగ్ లేపి స్కూల్కి రెడీ చేయడం అదొక పెద్ద టాస్క్. బ్రేక్ఫాస్ట్ తినరు మన ఇండియన్వి అయితే కొంచెం ఇవి బ్రెడ్, అవకాడో టోస్ట్ ఇలాంటివి కానీ ప్యాన్ కేక్స్, సీరియల్స్ ఇవైతే కొంచెం బాగా తినేస్తారు. కానీ ఇడ్లీ దోశ పెట్టామంటే చూసారు అక్కడ వాళ్ళ ఫేస్లు ఎలా ఉన్నాయో. ఇంకా ఆమెను తినమని చెప్పేసేసి నేను ఇంకా ఆమెకి హెయిర్ కోమ్ చేసేస్తున్నాను. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, వీళ్ళందరూ రెడీ ఆల్మోస్ట్ 7:30 కంటే మేము 8:30 1 అవర్లో వీళ్ళు ఫ్రెష్ అప్ అవ్వాలి, స్నానాలు అన్నీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. మాకు ఇంక ఇదే ఇక్కడ బస్సులు ఉండవు, మెయిన్ మేమే డ్రాప్ చేయాలి, మేమే పికప్ చేసుకోవాలి. అది కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంకా వాళ్ళని ఇంకా రెడీ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా నేను స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చి ఇంకా మళ్ళీ ఇంకా నేను అప్పుడు మళ్ళీ మాకు ఇంట్లో వాళ్ళందరికీ దోశలు పోసేసి ఇంకా అప్పుడు నేను తినాలి. ఇంకా కొంచెము నాకు ఆల్మోస్ట్ 9:30 10 అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ చేసేసేసరికి. ఇంక ఇక్కడ అయితే ఆమె మెయిన్ తల దువ్వడం పెద్ద టాస్క్. ఆమెకి తలలో కోంబు పెట్టామంటే నాకు నొప్పి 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 అని స్టార్ట్ చేసేస్తుంది మా బుడ్డామ అయితే. ఇంకా ఆమెకి స్కూల్లో మనీ కావాలంట, అందుకని చెప్పేసి ఇంకా నాకు మనీ అడుగుతుంది. వాళ్ళు ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నారు, ఆ ఫీల్డ్ ట్రిప్కి మనీ అడుగుతుంది నన్ను ఇక్కడ. ఇంకా నేను అవి ఇచ్చి ఇంకా జిప్లాక్ పైన నేమ్ రాసి ఇచ్చేసేస్తే ఇంకా మనీ తీసుకొని వెళ్ళేసి స్కూల్లో ఇస్తారు. ఇక్కడ మాకు పిల్లలకి ఎవ్రీ ఇయర్ ఫీల్డ్ ట్రిప్కి తీసుకొని వెళ్తారు ఎక్కడో దగ్గరికి. ఒకసారి జూకి తీసుకెళ్తారు, లేదంటే ఇట్లా మాకు ఇప్పుడు ఫాల్ ఫెస్టివల్కి తీసుకెళ్తారు, ఏవైనా మ్యూజియంకి అలా తీసుకెళ్ళిపోతారు. ఇంకా మనీ ఇచ్చేసి ఇంకా ఇక్కడ నేను స్కూల్కి వస్తే ఇక్కడ మా నాన్న వాళ్ళ పార్క్లో వాక్ చేస్తున్నారు. సరే నేను కూడా మీతో పాటు వస్తాను పదండి అనేసి ఇంకా అక్కడ మా దగ్గరకు వచ్చారు. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి నేను కూడా పార్క్లో ఒక 1 రౌండ్ వాక్ చేసి వస్తాను. ఇంకా వాక్ చేసి వచ్చి ఇంటికి ఇంకా మళ్ళీ ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి ఎగ్ పులుసు చేద్దామని అనేసి చింతపండు పులుసు వేసి చేస్తారు కదా, ఇంకా ఆ కర్రీ చేద్దామనేసి ఎగ్ బాయిలింగ్ పెట్టేసి ఇంక ఇక్కడ నేను రాగి సూప్ చేసుకుంటున్నాను. ఇది మీకు ఫుల్గా కావాలంటే షార్ట్స్లో పెట్టాను చూడండి, చాలా బాగుంటుంది, మనకి హెల్దీ కదా. ఇంకా ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్కి దోశ తినకుండా ఇంట్లో వాళ్ళకి దోశలు పోసి ఇచ్చేసేసి నాకు ఒక్కదానికి ఇంకా రాగి సూప్ చేసుకున్నా. ఇంకా అది కొంచెం మిగిలింది కదా, ఇంకా అది అంతా ఇంట్లో కొంచెం కొంచెం ఇచ్చాను, వాళ్ళు తాగారు. బట్ వాళ్ళకి నచ్చిందో లేదో తెలియదు కానీ నాకైతే బాగా నచ్చింది. నేను కొంచెం స్పైసీగా చేసుకున్నాను, రెడ్ ఫ్లేక్స్ కొంచెం సాల్ట్ వేసేసి, చాలా హెల్దీ కదా అందుకు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను మార్నింగ్ టీ తాగలేదు, ఇంకా టీ అక్కడే పెట్టేసి ఉన్నాయి. ఇంకా ఆ క్వాంటిటీ మాత్రమే తాగుతాము మేము మార్నింగ్ అండ్ ఈవినింగ్, పెద్ద ఎక్కువ ఏం తాగము టీ. ఇంక ఇక్కడ మళ్ళీ క్యాబేజీ ఫ్రై చేద్దాము, కోడిగుడ్డు పులుసు అండ్ క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను లంచ్కి. ఇంకా దానికోసం కొత్తగా ఈ ఫుడ్ ప్రాసెసర్ తీసుకున్నాను నేను. ఇంకా దాంట్లో అయితే ఈజీగా అయిపోతుంది కదా అనేసి ఇంకా క్యాబేజ్ మొత్తం నేను దీంట్లో చాప్ చేసేస్తున్నాను. ఇంకా క్లీనింగ్ కూడా కొంచెం ఈజీగానే అనిపిస్తుంది నాకు, ఇంకా అందుకని నేను కొంచెం బాగానే వాడేస్తున్నాను కొన్నప్పటి నుంచి. క్యారెట్లకి, బీట్రూట్ are ఇలా క్యాబేజ్కి, ఆనియన్స్ చాప్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఫాస్ట్గా. ఇంకా కాకపోతే క్యాబేజీ కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, నార్మల్గా కట్ చేయాలంటే చాలా టైం టేకింగ్. ఇదైతే మనకి ఈజీగా అయిపోతుంది. ఒకవేళ ఎవరైనాకి లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. నేనైతే అమెజాన్లో తీసుకున్నాను, ఇంకా చాలా బాగుంది. ఒక 2 కొన్న తర్వాత అయితే ఆల్మోస్ట్ 2.5-3 మంత్స్ ఏం వాడలేదు. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేశాను వాడడం నేను. ఇంకా అదంతా చాప్ చేసేసుకొని ఇంక ఇక్కడ నేను ఫ్రైకి ఇంకా ఆనియన్ క్యాబేజీ ఫ్రై చేసేస్తున్నా. అది పచ్చి కొబ్బరి, కొంచెము జింజరు అండ్ కొంచెం పచ్చిమిర్చి అవి గ్రైండ్ చేసి అది వేస్తాను లాస్ట్లో, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా ఆనియన్ కొంచెం వేసేసి ఇంకా పోపు దినుసులు వేసుకొని తర్వాత ఆనియన్ వేసి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి నేను వాష్ చేసేసాను. ఇంకా వాష్ చేసేసుకున్న క్యాబేజ్ వేసుకొని అందులోకి కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని చక్కగా మగ్గించుకోవడమేను. ఇంక దీంట్లో పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంకా 2 కర్రీస్ కదా ఎక్కువైపోతాయి అనేసి అవసరం లేదు, పెసరపప్పు వేస్తే ఇంకా మళ్ళీ క్వాంటిటీ పెరిగిద్ది కదా అని నేను ఇంకా వేయలేదు, జస్ట్ అలా వేసేసాను. ఇంక ఇక్కడ ఎగ్ పులుసు చేద్దామనేసి ఆ ఎగ్ పులుసుకి కూడా ఆనియన్స్ సన్నగా ఉంటే బాగుంటుంది కదా ఇంకా ఎగ్గు కర్రీలోకి అనేసి ఇంకా అవి కొంచెము దాంట్లోనే ఫుడ్ ప్రాసెసర్లోనే నేను ఇంకా గ్రైండ్ చేసేసాను. చాలా అంటే కొంచెం సన్నగా బాగా వచ్చేసేసాయి. ఇంకా నార్మల్గా పోపు వేసుకొని అందులో పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసాక ఫ్రై చేసేసుకొని అందులోకి మనం మళ్ళీ ఒక 1 టమాటా, కొంతమందికి టమాటా వేయరు, కొంతమంది వేస్తారు. నేను కొంచెం టమాటా వేసి ఇంకా అవి ఫ్రై చేస్తున్నాను. ఇంకా అక్కడ అవి ఫ్రై అయిపోయేలోపు ఇంకా ఇది ఫుడ్ ప్రాసెసర్ అప్పుడే ఇంకా చేశాను కదా, వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనకి కొంచెం ఇది డ్రై అయిపోతుంది అనేసి ఇంకా నేను ఆల్టర్నేట్గా ఒకటేసారి అక్కడ ఫ్రై అవుతుంటే ఇంక ఇవి వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఒకటేసారి పనిలో పని అయిపోతుంది కదా కుకింగ్ చేస్తూనే వాష్ చేసేసుకుంటే. ఇంకా వాష్ చేసేసి పక్కన పెట్టేసేసుకొని ఇంకా కాసేపు అయ్యాక చక్కగా నాప్కిన్ తోటి క్లీన్ చేసేసుకొని మనం లోపల పెట్టేసుకోవచ్చు. ఇంకా అది అలాగే పక్కన పెట్టేసామంటే కుకింగ్ అయిపోయేదాకా అది కొంచెం డ్రై అయిపోతుంది, అవంతా స్టిక్ అయిపోయి ఎందుకులే అనేసి నేను ఇంకా అప్పటికప్పుడే వాష్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ టమాటా కూడా కట్ చేసేసుకొని ఉన్నాను. ఇంకా టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవడమేను. ఇంక ఇది కూడా కొంచెం పడుంది కదా క్యాబేజ్, అలా కొంచెం పడిపోయి ఉంటే ఇంకా అది కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఎంతైనా కొత్తది కదా, కొంచెం అలా అనిపిస్తుంది, నీట్గా ఉంటే బాగుంటుంది కదా అని అనేసి. తర్వాత ఎలా యూస్ చేస్తామో తెలియదు కానీ ఇప్పుడైతే కొత్తది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం ఇంకా జాగ్రత్తగా యూస్ చేస్తాము. ఇంకా చక్కగా ఫోల్డ్ ఇదంతా ఇలాగా నార్మల్గా వైర్ తిప్పేసి లోపల పెట్టేసుకోవడమే. కొంచెం మనం ఇంకా చపాతీ పిండి కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవచ్చు అంట. ఇంకా అది ట్రై చేయలేదు, బట్ నేను ఇంక ఈసారి ట్రై చేసినప్పుడు మీకు వీడియో క్లిప్ పెడతాను. అదైతే ఇంకా అది కూడా మనకు దాంట్లో చేసేసామంటే ఈజీగా అయిపోతుంది కదా, ఇంకా అందుకోసము. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా నేను టమాటా కూడా వేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్టు, కొంచెం పసుపు, కారము, ఇంకా తర్వాత చింతపండు పులుసు వేసేసుకున్నామంటే మనం అందులోకి ఇది సరిపోతుంది. ఆ చింతపండు పులుసు కొంచెం వాటరు సరిపడా వేసేసుకొని మనం అవి బాయిల్ అవ్వాలన్నమాట. చింతపండు పులుపు మీకు ఫ్లేవర్ని బట్టి మీరు వేసుకోండి. మీకు కొంచెం ఇంకా స్వీట్లో కావాలనుకునే వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేస్తారు, మేమైతే వేయను. ఇంకా పులుసు అదంతా బాయిల్ అయిపోయిన తర్వాత అందులోకి ఇంకా ఎగ్స్ కూడా వేసేసుకోవడమే, మిడిల్లో కట్ చేసేసుకొని. ఇంక ఇక్కడ అంతలోపు క్యాబేజీ కూడా కుక్ అయిపోతే నేను ఇంకా పచ్చి కొబ్బరి, కొంచెం జింజరు అండ్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసేసి ఇంక ఇక్కడ అది ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఎగ్స్ చక్కగా మనం ఆల్రెడీ మార్నింగ్ బాయిల్ చేశాను కదా, అవి మిడిల్లోకి కట్ చేసినట్టు కట్ చేసేసుకొని కర్రీలో వేసుకున్నామంటే మనకి అది గ్రేవీకి కొంచెం ఎగ్ లోపలికి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా అవి మీరు ఇంకా అందుకని నేను అవి చక్కగా ఘాట్లు పెట్టేసేసుకొని కుక్ చేసేసుకున్నాను. కర్రీ అయితే నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను షార్ట్లో పెట్టేశాను, ఇది ఓన్లీ కర్రీది తీసేసి. ఇంకా మీకు గ్రేవీ మీ క్వాంటిటీని బట్టి నేను ఇంకా ఈ వాటర్ అంతా కొంచెం బాగా కుక్ అయ్యేదాకా, గ్రేవీ దగ్గరకు వచ్చేదాకా ఉంచేసి పైన లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నా. ఈ స్టేజ్కి వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది మనం చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు, ఇంక ఇలా బగారా రైస్లు వాటిలో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ 2:30 ఏమో అయిపోయింది ఈరోజు నాకు లంచ్ చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఎగ్ కర్రీ అండ్ కొంచెం క్యాబేజీ ఫ్రై వేసేసుకొని ఇంకా నేను మళ్ళీ తినేసి వెంటనే మళ్ళీ పిల్లల్ని పిక్ చేసేసుకొని రావాలి. ఇంకా పిల్లల్ని పిక్ చేసుకొని వచ్చి వాళ్ళకి కూడా మళ్ళీ కొంచెం ఫుడ్ పెట్టాలి. ఇంకా ఇక్కడ నేను ఫోన్ మాట్లాడుతూ ఫుడ్ తినేసేస్తున్నాను. 3 o'clockకి వదిలేస్తారు పిల్లలకి. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ 2:40 అలా అయిపోతుంది. నేను తిని ఇంకా కారులోనే వెళ్తాము, నడిచెళ్ళేది లేదు కాబట్టి. ఇంకా వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి కూడా ఫుడ్ పెట్టేసేసి ఇంకా అక్కడ క్లోత్ లాండ్రీ వేసాను. ఇంకా ఈ బట్టలన్నీ ఉన్నాయి, 2 బాస్కెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి. ఇంకా చాలా రోజుల నుంచి అలాగే అయిపోతున్నాయి, ఒక 2 డేస్ అయిపోయింది అలాగే బాస్కెట్లో పెట్టి. మెయిన్ పెద్ద టాస్క్ అనిపిస్తుంది మనకి ఆరేయడము, ఇంకా డ్రయ్యర్లో చక్కగా చేస్తుంది, కానీ ఈ ఫోల్డింగ్ చేసే ఏదన్నా మిషన్ వస్తే బాగుండు అని అనిపిస్తుంది. అసలు ఎంత బద్ధకం అంటే నాకైతే క్లోత్ ఫోల్డ్ చేయడానికి. ఇంతకుముందు పర్లేదు కానీ కొంచెం ఇప్పుడు రాను రాను అయితే చాలా బద్ధకంగా అయిపోతుంది. మెయిన్ పిల్లలు అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, నాకైతే మా బుడ్డమ్మ బట్టలు ఫోల్డ్ చేయడం అయితే ఇంకా తలనొప్పి. ఇంకా అప్పటికి ఈవినింగ్ 5:30 అలా అయిపోయింది. ఇంకా నేను కిందికి వచ్చేసేసి ఇంకా మళ్ళీ డిన్నర్కి చపాతీలోకి నేను ఇంక ఇక్కడ తోఫు కర్రీ చేస్తున్నాను. ఈరోజు తోఫు కర్రీ బాగుంది, జస్ట్ పన్నీర్ స్టైల్లోనే నేను పన్నీర్కి బదులు తోఫు వేసేసి చేశాను. ఇక్కడ క్యాప్సికము అండ్ తోఫు కర్రీ చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఒకసారి తోఫు కానీ మీకు దొరికితే తెచ్చుకొని ట్రై చేయండి.
ఇంకా నేను ఇక్కడ క్యాప్సికమ్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా నేను గ్రీన్ క్యాప్సికమ్ యూజ్ చేసేస్తున్నా. మీకు కానీ నచ్చితే మీకు నచ్చిన క్యాప్సికమ్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా క్యాప్సికము కొంచెం సన్నగా కట్ చేసేసుకొని మనకి తొందరగా కుక్ అయిపోవాలి కదా క్యాప్సికమ్ అయినా కొంచెము ఫాస్ట్గానే కుక్ అవుతుంది. మనకి కొంచెం క్రంచీగా ఉంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా క్యాప్సికము. ఇంకా నేను ఇవన్నీ కట్ చేసేసుకొని తర్వాత ఇంకా తోఫు కూడా కట్ చేస్తాను. నాకైతే తోఫు చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది మెయిన్. ఇంకా ఆనియను ఇంకా టమాటా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని చక్కగా మనము కాసేపు ఫ్రై చేసేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా ముందుగా కట్ చేసుకున్నాం కదా క్యాప్సికము, ఆ క్యాప్సికమ్ యాడ్ చేసేసుకోవచ్చు.
ఇక్కడ నేను తోఫు కర్రీ చేస్తున్నాను. ఆర్గానిక్ తోఫు కాస్కోలో తీసుకొచ్చాను నేను దీన్ని. ఇంకా క్యాప్సికమ్ అండ్ అది చేస్తున్నా. నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న తోఫు ఎట్లుంటుందో చూడాలి. మనకి నార్మల్గా పన్నీర్ కంటే తోఫు చాలా హెల్దీ కదా, సో అందుకని ఈసారి తీసుకొచ్చాను నేను. ఎలా ఉందో ట్రై చేద్దామనేసి. నేను ఇప్పుడు ఇంక ఇది కట్ చేసేస్తున్నాను. చాలా ఇప్పుడు ఇందులోకి ఒక 1 స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కాసేపు ఫ్రై చేసి ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి క్యాప్సికమ్ యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఇందులోకి ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము,
ఇంకా అవి అక్కడ క్యాప్సికమ్ అవి ఫ్రై అయిపోతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ నేను తోఫు కట్ చేసేసుకుంటున్నాను. అది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది తోఫు. మనకి తోఫులో ఇంకా హై ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్. ఇంకా పన్నీర్లో మనకి కొంచెం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, కానీ తోఫులో మనకి కొంచెము ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకని చాలా హెల్దీ మనకి ఇది. ఇంకా తర్వాత ఇంకా అది కట్ చేసుకుంటూ ఇంక ఇక్కడ నేను కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. నాకు ఇంకా పిల్లలు తినరు కాబట్టి కొంచెం స్పైస్ తక్కువ వేసే చేస్తాను నేను. ఇంకా అది వేసుకొని ఇంకో రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం మిక్స్ చేసేసుకోవడమే. మీకు కొంచెం గ్రేవీగా కావాలంటే తోఫు ఇవన్నీ వేసుకుని జస్ట్ కొంచెం వాటర్ వేసేసుకున్నామంటే మనకి కొంచెం గ్రేవీగా బాగుంటుంది.
ఇంకా మీకు ఏమో కొంచెం గ్రేవీగా కావాలంటే మాత్రం ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి, మీకు అది గ్రేవీగా వచ్చేసేస్తుంది.
ఇంక ఇప్పుడు ఇంకా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను కదా తోఫు, ఈ తోఫు కూడా వేసేస్తాను. నేను రెస్టారెంట్లో అలా తిన్నాను కానీ తోఫుని డైరెక్ట్గా ఇంట్లో అయితే ఎప్పుడు చేయలేదు. ట్రై చేయాలి ఎలా ఉంటుందో ఈరోజు.
ఇప్పుడు ఇంక ఇందులోకి కొంచెం గరం మసాలా నేను ఇంట్లోదే వేస్తున్నాను. ఆ గరం మసాలా వేసేసుకొని ఒక 5 మినిట్స్ మనము కుక్ చేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంక ఇది కుక్ అయిపోయేలోపు నేను ఒకటేసారి గోధుమ పిండి కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను చపాతీకి. ఇక్కడ నేను గోధుమ పిండి అండ్ జొన్న పిండి ఉంటుంది కదా, అవి రెండు మిక్స్ చేసి చపాతీ చేస్తాను. ప్లెయిన్ గోధుమ పిండితో కూడా చెయ్యను. ఇంకా 1 కప్పు గోధుమ పిండి వేసానంటే నేను అందులోకి హాఫ్ కప్ వచ్చేసేసి జొన్న పిండి వేస్తాను. ఇంకా అది చక్కగా మిక్స్ చేసేసి పెట్టేసుకొని ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇంకా కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. ఇలా కొంచెం తినొచ్చు, డ్రైగా ఉన్న బాగుంటుంది టేస్ట్. ఇంకా తర్వాత మా దీక్షగాడికి టైక్వాండో క్లాస్ ఉంటే ఇంకా నేను అక్కడ టైక్వాండో క్లాస్కి తీసుకెళ్ళాను. ఆ కర్రీ చేసేసరికి ఆల్మోస్ట్ 5 మినిట్స్ లేట్ అయిపోయింది ఈరోజు క్లాస్కి. ఇంకా క్లాస్లో కూడా నేను మొత్తం ఇంకా లాస్ట్లో ఒక 5 మినిట్స్లో ఇంకా పిక్ చేసుకోవాలనగా అప్పుడు లోపలికి వెళ్ళాను. అప్పుడు ఏదో గేమ్ ఆడిస్తున్నారు అక్కడ పిల్లల చేత. ఇంకా అక్కడి నుంచి ఇంకా వాడిని ఇంటికి తీసుకొని వచ్చేసేసరికి ఆల్మోస్ట్ 7:30 అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. ఇంకా క్లాస్ అయిపోయి ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా మళ్ళీ నేను వెంటనే కుక్ అంతే చపాతీ చేసేసాను. ఇంకా 7:30 అయిపోయింది కదా, మేము మోస్ట్లీ 7:30కి స్టార్ట్ చేస్తాం డిన్నర్ చేయడము. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి ఉన్నాడు. మేమందరం తినేసి క్లీనప్ అయిపోయిన తర్వాత అప్పుడు తను వస్తాడు, తనకి మళ్ళీ చేసి పెట్టాలి. ఇంకా ఇక్కడ నేను, మా నాన్న అండ్ మా దీక్షగాడు మేము ముగ్గురం వచ్చేసేసి ఇంకా చపాతీలు చేసేసుకొని తిన్నాము తోఫుతోటి. మా దీక్ష ఫస్ట్ బాగానే తిన్నాడు, కానీ ఇంకా లాస్ట్కి వచ్చేసేసరికి నేను అది పన్నీర్ కాదు తోఫు అనేసరికి ఇంకా స్టార్ట్ చేశాడనమాట. ఇది టేస్ట్ కొంచెం వియర్డ్గా ఉంది, పన్నీర్ లాగా లేదు అని అనేసి. కానీ చాలా సాఫ్ట్గా ఉంది మెయిన్. అంటే టేస్ట్ పన్నీర్ అంత బాగోదు కానీ బట్ హెల్దీ కాబట్టి మనం తినొచ్చు. చాలా మెత్తగా ఉంది. ఇంకా నేను అందరి చపాతీలు వాళ్ళకి చేసి పెట్టేసేసి ఇంక ఇక్కడ నేను కొంచెం అదే చపాతీ అండ్ 1 చపాతీనే తిన్నాను. ఇంకా తోఫు కర్రీ అండ్ కొంచెము క్యాబేజీ ఫ్రై ఇవి వేసేసుకొని ఇంకా డిన్నర్ తినేసి ఇంక ఇక్కడ నాకు పోపు అన్నీ ఒకటి అయిపోయాయి. ఇంకా రీఫిల్ చేసుకుంటున్నాను అన్ని పప్పులు అవన్నీ. ఇంక ఇక్కడ నేను పోపు దినుసులు అన్నీ ఒకటేసారి మిక్స్ చేసేసి పెట్టేసుకుంటాను. ఇంకా పసుపు, ఇంకా రైస్ కంటైనర్స్ ఉన్నాయి, అవి అన్నీ అయితే ఒకటే నిన్న నేను బిఫోర్ డే చక్కగా అన్నీ వాష్ చేసేసి డ్రై చేసి పెట్టాను. ఇంక ఇవన్నీ పెట్టి ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత వెళ్ళి ఇంకా రైస్వి ఉన్నాయి, ఇంకా అవి రైస్ అన్నీ చక్కగా ఫిల్ చేసేసుకోవాలి. చాలా డేస్ అయిపోయింది వాష్ చేయలేదనేసి నేను ఇంకా అన్నీ ఫిల్ చేసుకుందామని అయిపోయాయి.
ఇంకా అందుకని చక్కగా ముందు రోజు వాష్ చేసి బాగా నీట్గా డ్రై చేసి ఇలాగ పెట్టేసేసుకున్నాను. ఇవి నేను కాస్కోలో తీసుకున్న, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంకా గోధుమ పిండి, ఇడ్లీ రైసు అండ్ బాస్మతి రైసు ఇవి అన్నీ చక్కగా ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా అందుకంటే అంత తిని క్లీనప్ అయిపోయింది. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చేదాకా నేను కిందే ఉండాలి, తప్పదు. ఇంకా అందుకోసం ఈ పనైనా ఒక పని అయిపోతుంది కదా అని అనేసి నేను ఇంక ఇవన్నీ ఫిల్ చేసేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వచ్చాక తనకి చపాతీ చేసేసి ఇంకా మళ్ళీ అవి కొంచెం క్లీనప్ ఉంటుంది కదా ఎంతైనా, ఇంకా అవన్నీ క్లీనప్ చేసేసి ఇంకా వెళ్ళి పడుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు ఇప్పుడు లేట్ అయిపోయిందంటే మార్నింగ్ లేయడం లేట్ అయిపోతుంది, ఇంకా స్కూల్కి లేట్ అవుతుంది. మాకేమో 8:40కి అక్కడికల్లా ఉండాలి, 8:45కి డోర్ క్లోజ్ చేసేస్తారు.
ఇంకా ఇవి నా ఫుడ్ కంటైనర్స్. ఇవేమో ఇడ్లీ రైస్, గోధుమ పిండికి అండ్ బాస్మతి రైస్కి. ఇవి ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ బ్యాక్ నేను కాస్కోలో తీసుకున్నాను. ఇది ఇంకొకటి కూడా వచ్చింది. ఆ వచ్చేసేసి దోశకి రైస్ పోసి పెట్టేసుకుంటాను. చాలా బాగున్నాయి. మనకి ఇది ఆల్మోస్ట్ 10 kgs bag, 20 lbs, 20 lbsవి దీంట్లో సరిపోతాయి. గోధుమ పిండి సరిపోదు కానీ రైస్ మాత్రం సరిపోతాయి. నాకైతే బాగా యూజ్ అవుతున్నాయి ఇవి.
ఇంక ఇక్కడ మా బుడ్డమ్మ నేను కూడా డాడీకి చేసిస్తాను ఒక చపాతీ అని చెప్పి ఒక స్మాల్ చపాతీ చేపిస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.